మీ గొడవలతో పార్టీకి నష్టం, కలిసికట్టుగా ఉంటే విజయం తథ్యం. తెలంగాణ నుంచి ఎన్నికల శంఖారావాన్ని పూరించిన బీజేపీ అగ్రనేత పార్టీ పరిస్థితిని సమీక్షించారు. నేతలకు దిశానిర్దేశం కూడా చేశారు. అంతర్గత గొడవలపై అసహనం వ్యక్తం చేశారు. సిట్టింగ్ ఎంపీలకే సీట్లు ప్రకటించారు. మిగిలిన సీట్లకు బలమైన అభ్యర్థులపై చర్చించారు కూడా. అసెంబ్లీ ఎన్నికల్లో టార్గెట్ మిస్ అయినా పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటాలనుకుంటోంది కమలదళం. దక్షిణాది నుంచే కసరత్తు మొదలుపెట్టింది. హైదరాబాద్ వేదికగా పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సభలకు శ్రీకారం చుట్టారు అమిత్ షా.
కలిసి ఉంటేనే కమల వికాసం, గొడవలు పడితే మనకే నష్టం. పార్టీ నేతలకు అగ్రనేత క్లాస్. లోక్సభ ఎన్నికలకు గట్టి కసరత్తు చేస్తోంది కమలం పార్టీ. దక్షిణ భారతం నుంచి ఈసారి ఎన్నికల శంఖారావం పూరించాలని డిసైడ్ అయిన కమలం పెద్దలు తెలంగాణ నుంచే కార్యాచరణకు శ్రీకారం చుట్టారు. తొంభై రోజుల ప్రణాళికతో దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికల ప్రచారానికి సన్నాహాలు చేస్తోంది బీజేపీ. హైదరాబాద్లో మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకులతో కేంద్ర మంత్రి అమిత్ షా అధ్యక్షతన సన్నాహక సభ అందులో భాగమే. కేంద్రంలో హ్యాట్రిక్ విజయం కోసం ఉవ్విళ్లూరుతున్న బీజేపీ కాంగ్రెస్ కంటే ముందుగానే ఎన్నికల మూడ్లోకి వెళ్లింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాకున్నా పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లే లక్ష్యంగా ప్రిపేర్ అవుతోంది బీజేపీ నాయకత్వం. గత ఎన్నికల కంటే రెట్టింపు సీట్లు గెలిచేలా స్పెషల్ ఫోకస్ పెట్టింది జాతీయ నాయకత్వం. అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు గెలవడంతో క్షేత్రస్థాయిలో కష్టపడితే పార్లమెంట్ ఎన్నికల్లో మంచి ఫలితాలు ఉంటాయన్న అంచనాతో ఉంది బీజేపీ. తెలంగాణలో రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు ఎంపీ సీట్లు గెలుచుకున్న బీజేపీ ఈసారి పదికి పైగా సీట్లు గెలవాలన్న టార్గెట్తో ఉంది. ఎంపీ టికెట్ల ఆశావహులు వారి బలాబలాలపై అమిత్ షా ఆరా తీశారని సమాచారం. నలుగురు సిట్టింగ్ ఎంపీలు అవే స్థానాల నుంచి మళ్లీ పోటీ చేస్తారని క్లారిటీ ఇచ్చేశారు. మిగిలిన స్థానాల్లో బలమైన అభ్యర్థుల కోసం కసరత్తు స్టార్ట్ చేశారు. కొంగర్ కలాన్ సన్నాహక సభకు ముందు నోవాటెల్లో ముఖ్యనేతల భేటీలో దానిపైనే ప్రధానంగా ఫోకస్ పెట్టారు అమిత్ షా. సమన్వయ లోపంతోనే అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్న ఫలితాలు రాలేదన్న అంచనాకొచ్చింది బీజేపీ. అందుకే నోవాటెల్ మీటింగ్లో పార్టీ నేతలకు గట్టిగానే హెచ్చరికలు చేశారట అమిత్ షా. కోళ్లు వారితో నష్టపోతున్నామని అగ్రనేత సీరియస్ అయినట్లు చెబుతున్నారు. సోషల్ మీడియాలో పరస్పర ఆరోపణల అంశాన్ని కూడా ప్రస్తావించిన అమిత్ షా పార్టీకి నష్టం చేసేలా ఎవరూ వ్యవహరించవద్దని నేతలకు గట్టిగా చెప్పారు. సమన్వయంతో కలిసికట్టుగా పనిచేస్తే తెలంగాణలో మంచి ఫలితాలు ఉంటాయని చెప్పారు.
రేపు పదిహేడు సీట్లలో భారతీయ జనతా పార్టీ ఫైట్ చేస్తుంది, తన సత్తా చాటుతుంది, నరేంద్ర మోడీ గారికి అండగా నిలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా బీజేపీ అమలు చేస్తున్న పథకాలు, కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో పాటు ప్రచార కార్యక్రమాల రూపకల్పనపై క్లారిటీ ఇచ్చారు బీజేపీ అగ్రనేత. కొంగర్ కలాన్ మీటింగ్తో దేశవ్యాప్తంగా ఎన్నికల సన్నాహానికి శంఖారావం పూరించిన పార్టీ తెలంగాణలో ఈసారి సత్తా చాటాలన్న పట్టుదలతో ఉంది.